చూడటానికి చాలా సింపుల్గా కనిపిస్తాడు. ఎప్పుడూ ఎక్కడా ఎక్కువగా మాట్లాడ్డు. నిశ్శబ్దమే ఆయన మంత్రం. కానీ వ్యూహాలు మాత్రం గేమ్ గేమ్కు మార్చేస్తూ ఉంటాడు. ఇక గ్రౌండ్లో జరిగే ప్రతి అంశాన్ని నిశితంగా గమనిస్తూ ఉంటాడు. ఈపాటికే అర్థమైపోయి ఉంటుంది. అతనే team India coach Gautam Gambhir. Gautam Gambhir ఏం చేసినా సంచలనమే. ఎక్కువగా స్పందించడు. స్పందించాడంటే మాత్రం అది వైరల్గా మారిపోవడం పక్కా. ఇప్పుడు ఆసియా కప్లో పాకిస్తాన్ను భారత్ రెండోసారి చిత్తు చేసిన తర్వాత గంభీర్ తన ఇన్స్టాగ్రామ్లో ఓ స్టోరీ పెట్టేశాడు. ఇప్పుడు అది ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది. Pakistan opener Farhan gunshot, bowler Haris Rauf వెకిలి చేష్టలకు భయపడే ప్రసక్తే లేదు అనే అర్థం వచ్చేలా ఓ స్టోరీ షేర్ చేశాడు భారత కోచ్. టీమిండియా ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మాన్ గిల్తో పాటు టీమిండియా ఇమేజ్లను పోస్టుకు జత చేశాడు గంభీర్. మ్యాచ్ ముగిసిన తర్వాత అంపైర్లకు మాత్రమే కరచలనం చేయాలని, పాక్ ప్లేయర్లకు అవసరమే లేదని మేనేజ్మెంట్ నుంచి స్పష్టమైన సందేశం వెళ్లేలా చూశాడు టీమిండియా కోచ్ గౌతమ్ గంభీర్. భారత విజయంపై బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లాతో పాటు మాజీ క్రికెటర్లు సోషల్ మీడియాలో అభినందనలు తెలుపుతున్నారు. ఇక గౌతమ్ గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత భారత్ దూకుడుగా ఆడుతోంది. అంతకుముందు రాహుల్ ద్రావిడ్, ఇప్పుడు గౌతమ్ గంభీర్. స్వదేశీ కోచ్లతో అద్భుతమైన విజయాలను సాధిస్తోంది భారత్. ఈ నేపథ్యంలోనే నిన్నటి మ్యాచ్కు సంబంధించి భారత క్రికెట్ అభిమానులు, అదేవిధంగా ప్లేయర్లు స్పందించారు. భారత ఆటగాళ్లు సూపర్, మరోసారి ఆధిపత్యం ప్రదర్శించినందుకు అభినందనలంటూ హర్భజన్ సింగ్ రాసుకొచ్చారు. అభిషేక్ శర్మ, గిల్ చాలా బాగా ఆడారు. ఇక్కడ దూబే కాంట్రిబ్యూషన్ను మర్చిపోకూడదు. కీలక సమయంలో వికెట్లు తీసి పాక్ను చావు దెబ్బ కొట్టాడంటూ సంజయ్ మంజ్రేకర్ భారత క్రికెటర్లను పొగడ్తలతో ముంచెత్తాడు. ఓపెనర్లు ఒకే లక్ష్యంతో బరిలోకి దిగారు. మంచి టైమింగ్తో షాట్లు కొట్టారు. జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇలాగే మున్ముందు కొనసాగండి అంటూ యువరాజ్ సింగ్ చెప్పుకొచ్చాడు. కంగ్రాట్స్ టీమిండియా, ఆసియా కప్లో మరోసారిని పాక్కు ఓడించారు. అభిషేక్ శర్మ, శుభ్మాన్ గిల్ అదరగొట్టారంటూ రాజు శుక్లా భారత క్రికెటర్లకు అభినందనలు తెలిపారు. అవును, ఈ ఆదివారం మీకు ఎలా గడిచింది అంటూ పాక్పై వ్యంగ్యంగా వెల్డన్ టీమిండియా, మిగతా జట్ల కంటే నాణ్యమైన క్రికెట్ ఆడిన టీమని నిరూపించారంటూ ఇర్ఫాన్ పఠాన్ తనదైన స్టైల్లో చెలోక్తులు విసిరాడు. మొత్తంగా పాక్పై బంతులతోనే కాదు, తన చెలోక్తులతో కూడా సెటైర్లు వేస్తున్నాడు ఇర్ఫాన్ పఠాన్. ఇక నిన్నటి విజయంతో భారత్ సంబరాలు జరుపుకుంటోంది. గౌతమ్ గంభీర్ ఇచ్చిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది.